ఏంటి అప్పుడే నువ్వు 12కో 11కో రీచ్ అవుతా అని చెప్పావు కదా, ఆర్ 1కి రీచ్ అవుతా అని చెప్పావు కదా, ఏమైంది మరి? ఇంకా 12 అవ్వలేదా?
ముదురుపాక వరకు రీచ్ అయ్యాం.
ఆహా.
రీచ్ అవ్వాలి
ఫుల్ ఉంది. కాలు కాలిపోతున్నాయి.
కాలుతానా?
అందుకే సాక్సులు వేసుకున్నా. ఎండ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదా.
ఎట్లుంటది అంటే అట్లా ఉంటుందా ఇప్పుడు?
అవునా? సో అక్కడ ఒక టెంపుల్ మనకు కనిపించింది, ఆ టెంపుల్లో రెస్ట్ తీసుకున్నాం, వస్తున్నాం కదా. ఆహా. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయా? Om namah shivaya. ఆ? ఏదో బ్రిడ్జ్ అన్నావు కదా, ఇంకెప్పుడు వస్తుంది ఆ బ్రిడ్జ్? వస్తలేదే, వస్తలేదు.
విలేజ్ దాటద్దా? ఈ కుదురుపాక దాటిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది.
బ్రిడ్జ్ వస్తుందా? ఈజీగా 2-3 కిలోస్ తగ్గినట్టున్నావుగా శ్రీకాంత్.
ఎట్లా
అట్లే ఉన్నావా?
కాళ్ళ నొప్పులు.
ఓన్లీ కాళ్ళ నొప్పులే వచ్చాయి అంతేనా? అసలు రోడ్లకి అటు ఇటు చుట్టుపక్కల చెట్లే లేవు. కాసేపు అట్లా కూర్చుందామన్నా అక్కడ నుండి ఇక్కడ దాకా కదా. ఎందుకు ఇట్లా ఇటు సైడ్ అసలు ఈ రూట్లో చెట్లే లేవు?
రోడ్డు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత చెట్లు.
అవునా? అదే ఒక్క చెట్టు కూడా లేదు అక్కడ నుంచి ఇక్కడ దాకా చూసినాం కదా. ఏ టైంకి రీచ్ అవుతాను చెప్పి ఇప్పుడు కరెక్ట్గా?
3 అవర్స్ పోతుంది. ఏమైతుందో, 6 అవుతుందో 7 అవుతుందో మనం రీచ్ అయ్యారు.
ఇట్లా ఇక్కడ ఈ చిన్న చిన్న రాళ్ళు లేకపోతే మంచిగా మనం స్పీడ్గా నడచడానికి ఉంటుండే. అక్కడ బావుపేట నేనా? ఆ బావుపేటలో ఫుల్గా లేట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అవ్వాల్సిందే 2 అవర్స్ పట్టింది కదా అక్కడే. అసలు నడవడానికి రాలే అక్కడ. అట్లా నడిచేసరికి ఇంకా దాని తర్వాత బాగున్నా కూడా నడవడానికి వస్తలేదు.
సైలెంట్ అయిపోయావేంటి?
అలసిపోతే ఎనర్జీ వేస్ట్ అవుతుంది. మాట్లాడదు.
మాట్లాడితే ఎనర్జీ వేస్ట్ అవుతుందని మాట్లాడట్లేదా? ఏ ఎండ తగ్గిందన్న, ఎండ ఎక్కడ తగ్గిందే?
తగ్గింది ఆకాశం.
ఫుల్గా ఉంది.
కిందే
అన్నావుగా అక్కడ ఏదో ఏదో దాటిన తర్వాత చెట్లు ఉంటాయి మంచిగా అని.
బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్లు ఏమో మంచిగా ఉంటాయి. తర్వాత మళ్ళీ
బ్రిడ్జ్ మనకి ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇంకా?
అదే బ్రిడ్జ్.
ఓహో, అప్పుడెప్పుడో చెప్పావు బ్రిడ్జ్ బ్రిడ్జ్ అని, అది ఇప్పుడు వస్తుందా? Okay. Okay friends, bye friends. చెప్పవా బాయ్?
నేను చెప్పా.
అలిగినావా? కోపం కోపం ఎందుకు నీకు?
బాయ్, సరే బాయ్.